ఎంత బాకీ ఉంది సార్ ఇప్పటికి గవర్నమెంట్ కి మీకు ఇవ్వాల్సినవి చెప్పండి ఊరికి సరదాగా సబ్జెక్టు కరెక్షన్ నాకున్న కౌంట్ కాదు మీరు చెప్పండి కరెక్ట్ గా ముప్పై వేల కోట్లు బాకీ ఎగ్జాక్ట్లీ సార్ ఎన్ని సార్లు అడిగితే మీరు అధ్యక్షుడిగా అయిన తర్వాత కానీ అధ్యక్షులు కానీ ఎన్ని సార్లు అడిగితే ఎంత పర్సెంటేజ్ నెరవేరేది చెప్పండి సార్ సంవత్సరాలు మా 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 గ్రూప్ ఇన్సూరెన్స్ మా సిపిఎస్ కంట్రిబ్యూషన్ ఇవన్నీ మూడేళ్లు నాలుగేళ్ల నుంచి పేమెంట్స్ జరగాల గ్రాట్యూటీలు ఇవన్నీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి మేము వచ్చినాక జీపీఎఫ్ ఏపీజిఎల్ఐ నేను చెప్తున్న సిపిఎస్ కంట్రిబ్యూషన్ ఫెనరల్ ఛార్జెస్ గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవన్నీ అప్డేట్ అయిపోయి అప్డేట్ అయ్యాయి మీరు వచ్చిన తర్వాత అప్డేట్ అయినాయి చెప్తున్నా అప్డేట్ అయినాయి ప్రతి నెల జిపిఎఫ్ లు ఏపీజిఎల్ పెట్టుకుంటున్నారు ఇప్పుడు పెట్టుకున్న నెల నెల పది రోజులు వచ్చేస్తాయి ఇది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల దాకా కూడా రాల ఇప్పుడు ఆ రెండు మూడు సంవత్సరాలు ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ అన్ని తీసుకొచ్చి పెట్టాం గురించి మాట్లాడతా వస్తాను అక్కడ సరెండర్ లీవ్లు సరెండర్ లీవ్లు పది సంవత్సరాలు ఇస్తారు మా ఈ డెబ్బై ఏళ్ళలో ఎప్పుడు ఇబ్బంది లేదు ఫస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయింది ఇబ్బంది రెండు వేల ఇరవై రెండు లో స్టార్ట్ అయిన ఇబ్బంది ఇవాళ వరకు ఒక బిల్లు చెల్లించాల ఇవాల్ట్ వరకు రెండు వేల ఇరవై రెండు నుంచి ఇవాళ వరకు ఒక బిల్లు చెల్లించాల భారతదేశం ఎక్కడా లేదు ఇక్కడ ఈ రాష్ట్రంలోనే ఉంది లాస్ట్ టైం జరిగింది రెండు వేల ఇరవై వరకు ఇప్పుడు ఏం చేస్తున్నాం మొత్తానికి సిలిండర్ లీవ్ బిల్స్ కొట్టమని చెప్పాం ముఖ్యమంత్రి గారి అది ఆరు వేల కోట్ల రూపాయలు ఉంది అది ఇబ్బంది అవుద్దంటే ముందు పదవి ఎరమం చేసిన నెల కొట్టండి వాళ్ళు రిటైర్ అయిపోయారు ముప్పై నలభై ఏళ్ళు సర్వీస్ చేశారు వాడు రిటైర్ ఇంట్లో ఉన్నాడు వాడికి మూడేళ్ళు నాలుగు వేల క్రితం సరిండర్ లీవ్ కూడా మీరు ఇవ్వకపోతే రిటైర్ అయిన పది నెలలు ఐదు వస్తారు సరెండర్ మూడు వందల వరకు అది కూడా ఇవ్వకపోతే అట్లా అలా చేయండి అన్న ఇప్పుడు గత రెండు నెలల నుంచి రెండు వేల ఇరవై రెండు క్లియర్ చేయించాం రెండు వేల ఇరవై మూడు క్లియర్ చేయించాం రెండు వేల ఇరవై నాలుగు కూడా ఇప్పుడు క్లియర్ అవుతుంది రిటైర్ అయిన వాళ్ళ సంగతి మాట్లాడుతుంది ఇట్లా అంటే మనకు కొండ ఉన్నప్పుడు ఆ కొండను సాగర్ గారు తీయాలనుకున్నప్పుడు రాయి రాయే జరుగుద్ది కొండ జరగదు ఇప్పుడు రాయి రాయి తీస్తున్నాం థర్టీ పర్సెంట్ దాకొచ్చు నాకు సిక్స్టీ సెవెంటీ వెళ్తాం బట్ ఇట్ టేక్ సమ్ విల్ గెట్ ద థింగ్స్ బట్ ఇన్ స్లో పేస్ అట్లీస్ట్ ప్రాసెస్ స్టార్ట్ అయినందుకు ప్రాసెస్ స్టార్ట్ అయింది ఇప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయలు అవుట్ ఆఫ్ థర్టీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ట్వెల్వ్ థౌసండ్ క్రోర్స్ క్లియర్ అయిపోయింది అంటారు సభాముఖంగా చెప్తున్నారు మీరు మీ ముందు చెప్తున్నారు ఓపెన్ గా చెప్తున్నారు రోజు ఇదే చెప్తా ఉంటాను ఇప్పుడు నేను చెప్పిన అంశాల్లో ఏదైనా క్లియర్ అయిపోతాడు కదా అందుకనే సార్ ఉన్నాయి మాట్లాడాలి సరెండర్లు అదే చెప్తున్నాం చె ఉంది వన్ ఇయర్ నుంచి ఇప్పుడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు పెండింగ్ ఉంది ఇప్పుడు వన్ ఇయర్ నుంచి వచ్చింది పోయిన నవంబర్ దాకా పెండింగ్ ఉంది దాన్ని కూడా జీరో చేయమంటున్నాం మా భాషలో జీరో చేయటం అంటే ఇక్కడ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉన్నది ఇవాళకి తీసుకొచ్చి ఇక్కడ నుంచి లాగా ఒక ఏడు ఐదు ఎప్పుడు బిల్లు పెట్టుకుంటే రోజు సంబంధించి సార్ బేసిక్ శాలరీ మీద మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు చెప్పండి అంటే ఇక్కడ ఒక ఎత్తి గారు ఇంత పర్సెంటేజ్ అనేది ఉండదు అది కాస్ట్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం పెరిగిన రెక్కల ప్రకారం ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్ బుణం ప్రకారం ప్రకారం ద్రవ్యోల్బణం బుణం ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది

ఇట్ ఈస్ దేర్ సార్ మధ్యప్రదేశ్ లో ఎంత సార్ ఇది డిఏ క్యాలిక్యులేషన్ అన్నిటి దాదాపు ఒకటే ఉంటుంది ఎక్కడ ఉంది సార్ థర్టీ ఎయిట్ పర్సెంట్ ఫార్టీ టూ పర్సెంట్ అహ్మదాబాద్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టు థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ కూడా అమల్లో లేదు సార్ ఇంకోటి నేను చెప్తాను సార్ ఐ ఐ నేను చెప్తానండి మేడం మీకు దాని మీద సరైన నాలెడ్జ్ లేక దాని మీద లోతైన అవగాహన లేక మీరు మాట్లాడుతున్నారు మధ్యప్రదేశ్ డిఏ పశ్చిమ బెంగాల్ డిఏ ఢిల్లీ డిఏ ఆంధ్రప్రదేశ్ డిఏ ఒకటి ఉండదు ఉండదు సార్ నేను అనేది ఇంకోటి కూడా చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ లో ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ అర్థవుతుందా మధ్యప్రదేశ్ లో పది సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ అవునా ఇద్దరూ ఒకసారి వేతన సవరణ చేసుకున్నాం సపోజ్ రెండు వేల ఇరవై ఐదులో లో అవునా ఐదు సంవత్సరాలు డిఏ వస్తుంది వాళ్ళు ముప్పై ఐదు శాతం వెళ్తుంది వాళ్ళు నాది ముప్పై ఐదు శాతం వెళ్తుంది నాకు ఐదు సంవత్సరాల తర్వాత వేతన సవరణ జరిగి ఈ ముప్పై ఐదు కలిసిపోయి సున్నాకు వస్తాను నేను బేసిక్ పెరుగుద్ది